జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే దానిని తీర్చగలిగే 24 గంటల్లో ఒక కొలిక్కి తీసుకువచ్చే, లేదా మీకు మంచి పరిష్కార మార్గము చూపెట్టే, లేదా ఆ సమస్యనే తీర్చేసే వెరీ పవర్ఫుల్ వారాహి అమ్మవారి యొక్క ఈ యొక్క బీజ మంత్రాన్ని కనుక మనము ప్రతిరోజు కూడా చదువుతూ ఉంటే మంచి మంచి మిరాకిల్స్ కూడా కలుగుతాయండి. అంటే రకరకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలన్నా సరే, ఏ సమస్య నుంచి అయినా సరే మనము ఒడ్డెక్కాలి అన్నా సరే, అసలు మనకు సమస్యే లేకుండా పోవాలి అన్నా సరే, ఈ వారాహి అమ్మవారి యొక్క బీజమంత్రాన్ని రోజు గనక మనము చదివితే ఇంకా చాలా అద్భుతాలు అనేవి చూస్తారండి. మీకు ఎటువంటి కష్టమైనా సరే ఆ కష్టాన్ని తప్పకుండా తీర్చేటువంటి 24 గంటల్లో ఆ సమస్యకు ఒక పరిష్కారాన్ని లేదా ముగింపును తీసుకువచ్చే వారాహి అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన మహాశక్తివంతమైన బీజమంత్రము అండి. ఇది తప్పకుండా చదివితే మన కష్టాలన్నీ తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, మీది ఎటువంటి కష్టము అయినా సరే, అది ఆర్థికంగా, మానసికంగా లేదా ఆర్థిక పరంగా ఏ రకమైన సమస్య అయినా సరే, మనకి పెళ్ళి అవ్వకపోయినా, పిల్లలు లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే వారాహి అమ్మవారు మీ సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని ఏదో ఒక రూపంలో చూపిస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. వారాహి అమ్మవారు ఈ కలియుగ దైవం, కలియుగంలో మనకి కలియుగ దైవంగా మనకి ప్రత్యక్షమయ్యారండి. ఈ వీడియో మీకు అందింది అంటే కంపల్సరిగా వారాహి అమ్మవారు మిమ్మల్ని దీవిస్తున్నారనే లెక్క. కాబట్టి నమ్మకంతో, నమ్మకం లేని వాళ్ళు చేయవద్దు, నమ్మకం ఉన్నవాళ్ళు ప్రతిరోజు గనక ఈ మంత్రాన్ని జపిస్తే మీకు చక్కటి పరిష్కార మార్గము మీ సమస్యకు దొరుకుతుంది. ఆ మంత్రము ఏమిటి అంటే, ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః. ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః. ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః.
ఈ మంత్రాన్ని గనక మనము త్రికరణ శుద్ధిగా మనస్సు కూడా సున్నితంగా అంటే శుభ్రంగా మంచిగా ఉంచుకుంటూ మనము అమ్మవారిని ఆర్తిగా పిలిస్తే, భక్తితో మనం స్మరిస్తే తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తరలి వచ్చి తీరుస్తారు అనడంలో అస్సలు సందేహమే పడవలసిన అవసరము లేదండి. అమ్మవారికి మనము దీపం పెట్టి ఆ దీపంలోనే మనం అమ్మవారిని చూడవచ్చండి. చాలామంది ఫోటో పెట్టుకోవద్దని చెబుతూ ఉన్నారు. మీ గనక నమ్మకం లేకపోతే దీపంలోనే సర్వదేవత ఉంటారు కాబట్టి మనము దీపంలోనే వారాహి అమ్మవారిని చూసుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.